అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ హయాంలో తిరిగి విధుల్లోకి తీసుకున్న రిటైర్డ్ ఉద్యోగుల నియామకాలను రద్దు చేస్తూ ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు జీవో రూపంలో జారీ చేసిందండి. ఈ సమాచారం మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియోని ఖచ్చితంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా మీరు వీడియోని లైక్ చేయడం వల్లనే వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. ఇక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కీలక శాఖల్లో పదవీ విరమణ పొందిన ఉద్యోగులని తిరిగి విధుల్లోకి తీసుకుంటూ ఇచ్చిన ఉత్తర్వులను ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేసిందండి. పరిపాలనను గాడిలో పెట్టే క్రమంలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఈ చర్యల వెనుక ముఖ్యంగా ప్రజాధనాన్ని ఆదా చేయటం మరియు పరిపాలనలో పారదర్శకత తీసుకురావటమే లక్ష్యంగా ఉన్నట్లు చర్చ అయితే జరుగుతుంది. ఇక మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారు అన్ని శాఖల విభాగ పదులకు, హెచ్ఓడి కార్యాలయానికి మరియు సెక్రటరీస్లకి కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేశారండి. తక్షణమే అటువంటి రిటైర్డ్ ఉద్యోగులను విధుల్లో నుంచి తొలగించాలని లేదా వారే స్వచ్ఛందంగా రాజీనామా చేయవలసిందిగా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఈ ఆదేశాలతో సరిపెట్టుకోకుండా రిటైర్డ్ ఉద్యోగుల తొలగింపుపై ప్రక్రియ ఎంతవరకు వచ్చింది, ఎంతమందిని తొలగించారు అనే పూర్తి వివరాలతో కూడినటువంటి నివేదికను వెంటనే ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పి సిఎస్ గారు చాలా కఠినంగా ఆదేశించారండి. అయితే ఒకవేళ ఏదైనా శాఖలో పదవీ విరమణ పొందిన వ్యక్తి సేవలు అత్యంత అనివార్యమైన లేదా వారి అనుభవం ఆ శాఖకు నిజంగా అవసరమని భావిస్తే ముఖ్యంగా ప్రస్తుత నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వం నుండి తాజా అనుమతులు మరియు ప్రత్యేక ఉత్తర్వులు పొందిన తర్వాత మాత్రమే వారిని కొనసాగించాలని ప్రభుత్వం సూచించిందండి. మొత్తానికి ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం గత ప్రభుత్వ హయాంలో ఇలా తిరిగి నియమితులైన వారిలో ఎక్కువ మంది కొన్ని శాఖల్లో కొనసాగుతున్నారండి. ముఖ్యంగా గ్రామ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ, జలవనరుల శాఖ, గృహ నిర్మాణ శాఖ. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా వీరికి ప్రామాణికం కంటే అత్యధిక మొత్తంలో వేతనాలు చెల్లిస్తున్నారని కూడా ఒక బలమైన ఆరోపణలు కూడా కనిపిస్తున్నాయండి, వినిపిస్తున్నాయి. ఈ ముఖ్యమైన సమాచారం ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగులకి, పెన్షనర్లకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.